జై శ్రీ రాధాకృష్ణ. మేము లాల్ బజార్ దగ్గర కృష్ణ మందిర్కి వెళ్ళాము. ఇక్కడ అన్ని టెంపుల్స్ ఉంటాయండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి పిల్లల్ని ఈ విధంగా తీసుకొస్తే చాలా హ్యాపీగా ఆడుకుంటారు కదా. మనకి ఏం చేసినా పిల్లల సంతోషమే కదా. ఇలా వీకెండ్ తీసుకొస్తే చాలా హ్యాపీగా ఉంటారండి. మీరు కూడా ఒకసారి తీసుకెళ్ళండి పిల్లల్ని, చాలా హ్యాపీగా ఉంటారు. నేను కృష్ణుని గురించి చెప్పాలనుకుంటే, కృష్ణుడు పుట్టిన వెంటనే సొంత అమ్మా నాన్నని విడిచిపెట్టాడు. అలాగే పెంచిన అమ్మ నాన్నని కూడా విడిచిపెట్టాడు. ఎంతో బాగా ప్రేమించిన రాధామాతని కూడా విడిచిపెట్టాడు. ధర్మం కోసం సొంత మేనమామ అయిన కంసుని సంహరించాడు. ఆ తర్వాత ద్వారకకే ద్వారకని కట్టించిన తర్వాత అక్కడ మహాభారతం అనే యుద్ధాన్ని చేశాడు ధర్మం కోసం. అలాగే ఆ ద పాండవుల పక్షాన నిల్చున్నందుకు ఆ పాండవుల శిక్ష తను అనుభవించాడు. గాంధారి శాపం, నీ ద్వారక మొత్తం మునిగిపోతుంది, యాదవులు మొత్తం మరణిస్తారు అని తనే శిక్ష అనుభవించాడు. అమ్మలు అంటే చాలా ఇష్టం కృష్ణుడికి. ఆ కృష్ణ అవతారంలో అన్ని శాపాలు అంగీకరించి కష్టాలు పడుతున్న ఆ రాధాకృష్ణ కష్టాలు కూడా చాలా ఎక్కువే ఉన్నాయి. అలాగే గాంధర్వ వివాహం చేసుకుంటున్న అంతమంది స్త్రీలని, పదహారు వేల వంద మంది స్త్రీలని కాపాడి తను తను వివాహం చేసుకొని ద్వారకాలో ఉంచుకున్నాడు. మనము జీవితాంతం జై శ్రీ రాధాకృష్ణ అంటే మన కష్టాలు, మన బాధలు అన్నీ తనే పట్టుకొని ఉంటాడు. ఎంత కష్టం వచ్చినా సరే మన చేతు మాత్రం విడవడు. పంచపాండవులని కూడా అంతే పట్టుకున్నాడంటే అసలుకి విడిచిపెట్టేవాడు మాత్రమే కాదు, వాళ్ళ కష్టాలు కూడా తనే శిక్ష అనుభవించాడు. అది జై శ్రీ రాధాకృష్ణ భగవానికి జై. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక్కసారి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching video. ఇలా మనం వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి పిల్లలకి ఒక టెంపుల్ కానీ, ఒక గార్డెన్ కానీ, పార్క్ కానీ తీసుకెళ్తే వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఇంటర్నెట్ వస్తుంది కాబట్టి ఎవ్రీ పిల్లలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఫోన్స్, మొబైల్స్, టీవీ ఇవి ఎక్కువ చూస్తున్నారు. అలాంటివి కాకుండా మనం బయట ఆడుకునే విధం, మనం చిన్నప్పుడు ఎలా ఉన్నామో అలా మనం పిల్లలకి నేర్పించాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రతి సండే, సాటర్డే హాలిడే వచ్చినప్పుడు మన మహాభారతం గురించి, భగవద్గీత గురించి, రామాయణం గురించి మన కథలు చెప్పి, మన మన మంత్రాలు, శ్లోకాలు అంటే శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవరదం దాయ సర్వవిఘ్నో ప్రశాంతే, ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి మనం పిల్లలకి నేర్పించాలి. Bye bye.